ఎందుకు?
వీటన్నింటి గురించి పక్కన పెడితే నీ లైఫ్‌లో జరిగే మంచి లేదా? పోనీ మీ ఫాదర్‌కి ఆహ్, ఇప్పుడు అది నడుస్తుంది. వాళ్ళకేమన్నా చెయ్యాలి అనని చూడు. లేదు ఓ ఏమన్నా ఇంకా నీకు అంత ప్రాబ్లమ్‌గా ఉంటే ఇవన్నింటి నెక్స్ట్ ఏం రేపేం చెయ్యాలి? మనం ఏం ప్లాన్ చేసుకోవాలి? అది ప్లాన్ చేసుకో. అంతేగాని దీన్ని నువ్వు నీ మైండ్‌లో ఫిక్స్ చేసావు.
ఇవి
దాన్ని మెల్లి మెల్లిగా స్లో చేస్తే ఇది ఇంక్రీజ్ అవుతది.
కొన్ని మాటలు ఎంత అన్నా గూడా దులిపేసుకోలేము గదా! కొన్ని మాటలు మరీ మైండ్‌లో ఉండిపోతున్నాయి.
అవి అవుతాయిరా. అవి కామన్. మాటకి నువ్వు ఆన్సర్ చెప్పడం స్టార్ట్ చేస్తే ప్రతి కుక్కకి నువ్వు ఆన్సర్ చేసుకుంటూ పోవాలి. పాపం కుక్కలు కూడా ఫీల్ అయితాయి కొన్ని కొన్ని సార్లు. ఎందుకురా మమ్మల్ని వీటితో పోలుస్తున్నారని.
మరీ దారుణంగా.
మమ్మల్నే వాడతారు ప్రతిసారి అని చెప్పి.
ఆ!
హుహు.
గాడిదలు, కుక్కలు వాళ్ళతో పోలుస్తున్నారని వాళ్ళు బాధపడతారు పాపం.
నా పప్పీతో వీడియో
అయి యాక్చువల్లీ భయ్యా చాలా మంచోడు.
అచ్చా!
చేసినా గూడా అక్క, దాంట్లో గూడా నెగెటివ్ కామెంట్స్. షీరోతో వీడియోల్లో.
రేపు పొద్దున నేను ఒకటి చెప్పనా? సింపుల్‌గా ఒకటి చెప్తా.
వాడి మైండ్‌సెట్ అక్కడే ఉంది. వదిలేయి అంతే.
అక్కడే ఉంది. రేపు పొద్దున మీ ఫాదర్‌ని తీసుకొచ్చి పక్కన కూర్చోబెట్టి he is my father, he is my backbone అని ఒక వీడియో చెయ్యి. దాని కింద వంద కమెంట్లు నెగెటివ్‌గానే వస్తాయి. పాజిటివ్‌గా రావు.
అవును.
రెండు వందలు వస్తే అందులో వంద పక్కా నెగెటివే వస్తాయి. సో దాని గురించి నువ్వు ఎవరిని చూపించినా అదే వచ్చినప్పుడు నువ్వు ఎందుకు పట్టించుకుంటావు కదా?
అవును.
So anyways thank you so much ఈ టైం మాకు ఇచ్చినందుకు. అండ్ ఫస్ట్ నా ఇంటర్వ్యూలోనే నువ్వు ప్రామిస్ చేసావు, అదే ప్రామిస్ నిలబెట్టుకొని పరిచయం కూడా చేసావు. ఆ, మీతో మాట్లాడడం కూడా అంటే ఇంత సపోర్ట్ చేసే వాళ్ళు ఈ ఫీల్డ్లో చాలా తక్కువ మంది ఉంటారు. ఏదో ఒక పాయింట్లో అయితే డెఫినెట్గా హర్ట్ అవుతారు. నేను ఇంత వన్ అండ్ హాఫ్ అవర్ మాట్లాడుతున్నా కూడా ఎక్కడ కూడా అంటే లైక్ నాకు మీరు హర్ట్ అయినట్టు లేకపోతే తన మీద నెగిటివ్ వచ్చిన ఫీలింగ్ రాదు. ఈవెన్ తన సైడ్ ఉన్నది కంప్లైంట్, కానీ మీ సైడ్ నుండి అసలు ఎలాంటి కంప్లైంట్ లేదు. అలానే తనని సపోర్ట్ చేయండి, ఆ బురదలో నుండి ఫస్ట్ బయటికి తీసుకురండి. లేదంటే ఎక్కడైనా ఒక ట్రిప్కి ప్లాన్ చేసి తీసుకెళ్ళండి, ఒక ఫిఫ్టీన్ డేస్ ట్వంటీ డేస్ అందరికీ దూరంగా తీసుకెళ్ళి మీ టైం ఇవ్వండి. సో మళ్ళీ కమ్బ్యాక్ అవుతుంది, తన వర్క్ తను చేసుకుంటుంది. మేబీ తను కూడా మైండ్లో ఎక్కడో అది టైం ఇవ్వట్లేదు అని ఉంది కదా, ఈ కంప్లైంట్ కూడా ఉండడం వల్ల నెగటివ్ కమెంట్స్ ఏవైతే ఉన్నాయో దాని ఇంపాక్ట్ ఎక్కువ పడుతుంది తన లైఫ్లో. అది తీయగలిగేది ఓన్లీ మీరు మాత్రమే. సో బయటకి ఎక్కడికైనా తీసుకెళ్ళి ఒక వన్ వీక్ అట్లా టైం స్పెండ్ చేసి అన్ని డిలీట్ చేసి ప్రశాంతంగా మళ్ళీ వచ్చి తను ఏదైతే చేయాలనుకుంటుందో అది స్టార్ట్ చేయించండి. ఇది జస్ట్ నేను మంచి కోరుకునే ఒక సజెషన్ మాత్రమే. సో ఫైనల్గా మరి మ్యారేజ్ ఎప్పుడు, మ్యారేజ్ ప్లాన్ ఎప్పుడు ఉంది, దీన్ని ముందు ఇప్పుడు ఏదైతే సెవెన్ ఇయర్స్ రిలేషన్షిప్ ఉందో దీని నెక్స్ట్ నెక్స్ట్ లెవెల్ ఎప్పుడు?
మనసులు చేసేసుకున్నాయి. మనుషులు చేసుకోవాలి.
అదే, ఎందుకంటే వాళ్ళ ఫాదర్ది కూడా తను చెప్తుంది కదా. సో ఈ టైంలో అంటే ఇద్దరు ఫ్యామిలీస్ కూడా బాగానే ఉన్నారా?
He is fine, ఇప్పుడు బానే ఉన్నారు.
ఆ!
హ్మ్.
ఆయన Well and
I'm happy.
All good.
good.
Okay.
ఒక ఫోర్ మంత్స్ ముందు వరకు ట్రీట్మెంట్‌లోనే ఉన్నారు.
ఇప్పుడు కంప్లీట్.
ఇప్పుడు కంప్లీట్‌గా రికవర్ అయ్యారు.
హ్యాపీ. అదైతే నిజంగా చాలా సంతోషమైన మ్యాటర్.
హ్మ్.
సో ఇద్దరి ఫ్యామిలీస్తో మాట్లాడుకోవడము, నెక్స్ట్ లెవెల్ ఎప్పుడు మరి మ్యారేజ్ ఎప్పుడు, ఏ ఇయర్లో ప్లాన్ చేస్తున్నారు?
హ్మ్. నెక్స్ట్ నాకు సిస్టర్ ఉంది.
నాకు సిస్టర్ ఉంది. తనకి సిస్టర్ ఉంది.
ఓకే,
వాళ్ళొక్కసారి అయితే వెంటనే.
నెక్స్ట్ మీరు. సో అది తొందరలో, అంటే వాళ్ళకిద్దరికి కూడా పైన పెద్దవాళ్ళు ఉన్నారు కాబట్టి వాళ్ళది అవ్వగానే వీళ్ళ పెళ్ళి అంట. అప్పుడు కూడా మనకే ఫస్ట్ పెళ్లి తర్వాత కూడా మనకే ఫస్ట్ వీడియో ఇవ్వాలి. సో మీ ఫ్రెండ్స్ కూడా ఇక్కడే ఉన్నారు కాబట్టి పిలుద్దాం. పిలిచి అంటే వాళ్ళ సపోర్ట్ ఎలా ఉంది, ఇవన్నీ కూడా వస్తున్నాయి కదా, ఫైవ్ మంత్స్ నుండి రూమర్స్ కానీ ఇవన్నీ వస్తున్నాయి కదా. మన మీ లైఫ్ పార్ట్నర్ అయితే నేను కనుక్కున్నా, ఒకసారి ఫ్రెండ్స్ కూడా ఎలా ఉంటున్నారు ఏంటి, నీ వెనకాల ఎలా జరుగుతుంది అనేది వాళ్ళని కూడా ఒకసారి కనుక్కుందాం. ఒకసారి పిలవండి మీ ఫ్రెండ్స్ని.
రాకేష్.
హాయ్ రాకేష్ గారు, ఎలా ఉన్నారు?
హాయ్. I'm bye.
So మిమ్మల్ని అంటే పిలిపించడానికి రీజన్ కూడా ఒకటే, తన లైఫ్ పార్ట్నర్ తన గురించి అర్థం చేసుకున్నారు చెప్పారు. మీరు కొన్ని కొన్ని టైమ్స్లో తనతో కూడా షేర్ చేసుకుంది, మీతో షేర్ చేసుకుంటుంది కాబట్టి సో అంటే లైక్ మీకు ఎలా అనిపిస్తుంది తన గురించి ఇన్ని డేస్ నుండి రూమర్స్ క్రియేట్ అవ్వడము, ఆ నెగటివ్ కమెంట్స్ కానీ, సో వాటికి మీరు ఎలా చెప్తారు జనాలకు ఒకళ్ళు చెప్పాలనుకుంటే?
ఫస్ట్ చాలా అయితే చాలా ఫీల్ అయ్యాం అందరం కలిసి. అందరం మాట్లాడుకున్నప్పుడు కానీ చాలా ఫీల్ అయ్యాం. తర్వాత ఇలా కాదు, ఇలా ఇలా ఒక ఇదిగా జరిగింది. కొంచెం కావాలని కొంచెం ఇదిగా చేసినట్టుగా ఉన్నట్టుగా అని అనిపించినప్పుడు కొంచెం మొత్తం డిస్కస్ చేసి చెప్పింది. ఇలా కాదు, ఇలా ఇలా అయింది. సో, అందుకని చెప్పానన్నప్పుడు ఇంకా తర్వాత మనకి అదంతా ఒక ప్లాన్‌గా జరిగిందని చెప్పారు కాబట్టి మనకి ఇంకా సరే అని చెప్పి, లేకపోతే ఫస్ట్‌లో అయితే కనుక చాలా బాధపడ్డాం. మనకు తెలియదు కదా ఇంతవరకు కూడా. మనకు తెలీదు. ఫస్ట్ మనకప్పుడు నాకు కూడా ఏం చెప్పలేదు అప్పుడు కూడా ఇంకా ఇలా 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 ప్రాసెస్‌లో అవుతుంది ఇది అలా అని కూడా చెప్పలా. మొత్తం బయటకు వచ్చిన తర్వాత ఏంటి ఎలా పోర్ట్రేట్ అవుతుంది అసలు ఏంటి ఏం జరుగుతుంది ఏంటంటే క్లియర్ కట్‌గా ఎక్స్‌ప్లెయిన్ చేసినప్పుడు ఓకే డన్.
ఓకే, ఇది ఇది జరుగుతుంది అనేది.
ఇలా ఇలా జరుగుతుంది కొంచెం.
ఓకే, మీరు తనకి ఎలా మోటివ్ మోటివేట్ చేశారు అంటే ఇవన్నిటిని కూడా తీసుకోవడానికి మీ సైడ్ నుండి తనకి ఎలా ఎలా సపోర్ట్ చేశారు?
సపోర్ట్ ఇన్ the sense అంటే ఏదన్నా కానీ లైట్ తీసుకో, సీరియస్ తీసుకోమాకు ఏది. చిల్ కొట్టు అంతే. ఏది తీసుకున్నా కానీ చిల్ అంతే. లైట్ సీరియస్ అయిపోయి ఓ ఆలోచించేసి మెంటల్ టెన్షన్స్ పెట్టేసుకొని అది ఇది ఇది వాళ్ళు అనుకుంటున్నారు, వీళ్ళు అనుకుంటున్నారు.
ఫస్ట్ ఆ పర్సన్‌ని కట్ చేయి నువ్వు అన్నాడు.
<laughs> ఓకే,
అంతే కదా! వాళ్ళకి కట్ చేస్తే గాని నువ్వు తర్వాత ఆలోచిస్తావు. ఇంకా వాళ్ళతోనే కంటిన్యూ అవుతూ ఉండి తర్వాత అది ఇది అని ఆలోచిస్తుంటే వాళ్ళ గురించి వస్తది.
అవును
వాళ్ళు డైరెక్ట్‌గా కట్ చేసేసామనుకో వాళ్ళ థాట్స్ అనేది రాదు ఫస్ట్ థింగ్.
అవును,
మనం ఏంటనేది మన తర్వాత మనది మనం చూసుకుంటూ పోతే సరిపోతది.
కొన్ని డేస్ తర్వాత అది కామన్గా వెళ్ళిపోతుంది.
సరిపోతుంది.
ఓకే, తనలో మీకు బాగా నచ్చే క్వాలిటీ ఏంటి ఫ్రెండ్గా?
ఫ్రెండ్‌షిప్‌కి వాల్యూ ఇస్తది బాగా.
ఫ్రెండ్షిప్కి వాల్యూ ఇస్తుంది. నచ్చింది కోప్పడుతుందా ఎక్కువ?
కోపం అంటే అది అందరికీ ఉండేదే కోపం అనేది.
<laughs> ఓకే, కొంచెం ఎక్కువ.
కానీ కొంచెం ఎక్కువ.
తిట్టిందా ఎప్పుడన్నా?
ఎప్పుడు తిట్టలేదు అని అనుకోవాలి అంతే.
<laughs>
<laughs>
ఓకే ఓకే, తనకైతే ఎప్పుడు ఇలానే సపోర్ట్ చేస్తూ ఉండండి. ఒకవేళ నెగటివ్, తను ఆల్రెడీ చెప్పాను కదా ఇందాక మాట్లాడుతున్నప్పుడు కూడా మీకు అర్థమైపోయింది, నాకంటే ఎక్కువ కూడా మీకే అర్థమవుతూ ఉంటుంది నాకు తెలిసి తను లో అవుతుంది అని. సో వాటి గురించి కొంచెం దూరం తీసుకెళ్ళడానికి ట్రై చేయండి, సపోర్ట్ అయితే అలానే చేయండి.
ఓకేనా? Thank you thank you so much అండి, అడగగానే వెంటనే ఒప్పుకొని మాట్లాడినందుకు. అండ్ మీ ఇద్దరికి కూడా thank you so much ఇంత టైం మాకు కేటాయించినందుకు, ఇంత బిజీ స్కెడ్యూల్స్ లో ఇద్దరు కూడా. సో హ్యాపీగా ఉండండి, హెల్దీగా ఉండండి. మనకి చికెన్ వండి పెట్టు, నువ్వు కూడా చికెన్ స్టార్ట్ చేయి. మటన్ బాజులో మనం తర్వాత మాట్లాడుకుందాం. ఓకే, సో అదండి Chandana ఇంటర్వ్యూ అయితే. ఇప్పటి వరకు తను ఏదైతే అవతల వ్యక్తికి సపోర్ట్ చేసిందో అదంతా కూడా ప్రమోషన్స్ కోసం అండ్ వాళ్ళు అనుకున్న స్క్రిప్ట్ కోసం మాత్రమే. ఇంతకంటే మీకైతే ప్రూఫ్ ఎక్కడా దొరకదు. తన లైఫ్ షేర్ చేసుకునే అబ్బాయి డైరెక్ట్ గా వచ్చి అసలు నేను పట్టించుకోవట్లేదు, నేను అవన్నీ చూసి నవ్వుకుంటాను, అసలు మీరు ఎంత ఖాళీ ఉన్నారేంట్రా అని చెప్పి మాట్లాడుకుంటాం మేము అని చెప్పేసి ఓపెన్ గా చెప్పారు. ఇక నుండైనా అమ్మాయికి నెగటివ్ కమెంట్స్ డెఫినెట్ గా వస్తాయి. అది డ్రెస్ గురించో లేకపోతే బాడీలో ఏదో ఒక పార్ట్ సరిగా లేకపోతే దాన్ని మాట్లాడడమో అయితే చేస్తారు. కానీ మరీ అది క్రాస్ లిమిట్ క్రాస్ అయిపోయి ఒక బజార్ దానివి, ఇంకా నేను ఆ మాటలు కొన్ని చెప్పొద్దు, ఆ వెయ్యికి రెండు వేలకు కూడా పిలిస్తే వస్తుంది, వెయ్యికి రెండు వేలకి మీ అమ్మ పిలిస్తే వస్తుందా? రాదు కదా. సో ఎవరికైనా ఒక్క సెల్ఫ్ రెస్పెక్ట్ ఉంటది. పాపం తను డే అంతా ఎంత వదిలేసినా నైట్ టైంలో కూర్చొని మరి వాటిని చూస్తూ ఏడుస్తూ ఉందంట. వాళ్ళు కూడా చెప్తున్నారు, ఇంత మరీ ఇంత మనిషిని టార్గెట్ చేసి ఇంత దిగజారిపోయే మాటలు మాట్లాడి ఆమెను ఇబ్బంది పెట్టడం అయితే ఇంక నుండైనా ఆపేయండి. తను నాకు పర్సనల్ గా కూడా తెలిసిన అమ్మాయే, నేను చూస్తున్నా సిక్స్ మంత్స్ నుండి అమ్మాయిని నేను చూస్తున్నా. ఎక్కడా కూడా అమ్మాయి మాకలా అనిపించలే. అదంతా కూడా చేసింది స్క్రిప్ట్ కోసం మాత్రమే. ఏదైనా తెర ముందు తెర వెనక రెండు ఉంటాయి. మీకు ఆ లైఫ్ తెలియదు కాబట్టి ఒక్కసారి మీ లైఫ్ లోకి వస్తే మీకు ఇది స్టార్ట్ అవుతుంది. సో ఇక నుండి ఆపేయండి. తను ఎక్కడెక్కడికి వెళ్ళిందో సాంగ్ షూట్ కి కానీ, సాంగ్ షూట్ కి మీరు వెళ్ళలేదు కదా, సాంగ్ రిలీజ్ అయినప్పుడు స్టేజ్ వెనకాల కూడా మీరు కూర్చున్నారు కదా ప్రమోషన్ అప్పుడు, అదంతా ట్రైలర్ లాంచ్ అప్పుడు.
నేను వెళ్ళలేదు. అక్కడే ఉన్నాను.
సో ట్రైలర్ లాంచ్ అప్పుడు కూడా తను అక్కడే ఉన్నారు.
అక్కడే ఉన్నాను.
పోలీస్ స్టేషన్ లో కూడా తన పక్కన తనే ఉన్నారు. ప్రతి చోట్ల మనం రీసెంట్ గా ఇంటికి వచ్చి కొట్టినప్పుడు కూడా తనే దగ్గర తీసుకెళ్లి కేసు పెట్టించడం కూడా జరిగింది. సో ప్రతి చోట తను ఉన్నారు. బట్ ఎక్కడా కూడా తనని బయటకు రివీల్ చేయకుండా తనని టార్గెట్ చేసి చేశారు. ఎవడైతే ఫోటోలు మార్పింగ్ చేసి పెడుతున్నాడో వాడికి చెప్తున్నా, ఒకసారి నిన్ను నువ్వు పైనుండి కింది దాకా చూసుకో, చూసుకొని నువ్వు చక్కగా ఉన్నావా లేదా చూసుకో, చూసుకొని తర్వాత అమ్మాయి బాడీ గురించి ఆలోచించు. అమ్మాయి బాడీ గురించి నువ్వు ఆలోచించడం స్టార్ట్ చేసావంటే నీ బాడీ గురించి కూడా నువ్వు ఆలోచించుకో. నిన్ను ఎవడైనా అలా పెడితే నీకు సిగ్గు లేదేమో కానీ అమ్మాయికి అయితే ఉంటది కదా. మరీ ఇంత దిగజారి మార్ఫింగ్ చేసి నంబర్లు పెట్టి, అయినా మీరు నంబర్లు పెట్టినప్పుడు సింపుల్ అండి, మాకు నంబర్ చేంజ్ చేసుకునే ఆప్షన్ ఉంటది. కానీ ఎందుకు మీకు భయపడి చెయ్యాలా, ఆన్సర్ చేయలేమని. కానీ కొంచెం ఆలోచించండి, మీకు బుద్ధి జ్ఞానం చదువుకున్నారా లేదా ఇవన్నీ తెలియదు. కావాలని టార్గెట్ చేసి చేయాల్సిన అయితే అవసరం లేదు. సో చూసుకోండి అట్లీస్ట్. అంటే రిక్వెస్ట్ చేస్తున్నా, తిట్టి చెప్తున్నా, మీకు ఇంకా సిగ్గుండాలి, ఇంతకు మించి అయితే ఏం మాట్లాడలేము.
Hit TV app ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు.
అంతేకాదు, కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. Two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.